హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వంట చేస్తున్నానండి. అన్నం అయితే వాచేసాను. గోంగూర వంకాయ వండుతున్నాను, తర్వాత చూపిస్తాను. గిన్నెలు సర్దాలి. ఈరోజు లల్లికి అయితే స్కూల్ ఉంది. మా చిన్న అమ్మాయిని అయితే ఆడిస్తున్నాను. ఇక్కడ బొమ్మలేసి కూర్చోబెడితే ఆడుకుంటుంది ఆటలు చూస్తూ. మా వారైతే డ్యూటీకి రెడీ అవుతున్నారు. పెద్దమ్మాయి అయితే ఇంకా పడుకొని లేగలే. చిన్నదానికి బిస్కెట్లు కలిపని తినిపించాలి. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఏటంటున్నావు?
ఇల్లు వెళ్ళిపోయింది.
నేనైతే వంట చేసేసానండి. లల్లికి క్యారేజ్ కదా మా వారికి. ఇది రైసు, వంకాయ, గోంగూర. వంట చేసిన తర్వాత వచ్చిన గిన్నెలండి తోమాలే. లల్లి వెళ్ళిన తర్వాత. ఏ లల్లి, సౌండ్ తగ్గించి, బాగా తగ్గించి. మా పూజమ్మ అయితే పడుకుందండి బేగ. ఇవాళ బేగ లేచిపోయింది. హాయ్ చెప్పు. మా పెద్దమ్మాయి ఏమో స్కూల్కి రెడీ అయిపోయింది. టైం ఉందని చెప్పేసి టీవీ వేసుకొని చూస్తుంది. మా పూజమ్మ అయితే పడుకొని లేచిపోయింది. నేనైతే దీపం పెట్టేశానండి. బట్టలు కూడా ఆరేసేసాను. గిన్నెలు అయితే ఎండలో పెట్టాను అక్కడ. బట్టలు ఆరేసి ఇప్పుడే వస్తున్నాం మేడ మీద నుంచి. మొత్తం తోమేశాను, ఇంకేం లేవు. బువ్వ తింటావా? బువ్వ తింటావా పూజీ? కూర్చో కూర్చో. ఏటి కావాలి పూజీ? ఏటి కావాలి? బువ్వా? బువ్వ కావాలా? మా లల్లి అయితే ఇప్పుడే వచ్చిందండి. లల్లి పడిసేస్తావు.
కంపు మెట్ల మీద ఎండిపోద్దంట. ఎందుకే?
ఏ పడిసేస్తావో. టైం అయితే 5:15 అయిందండి, ఇప్పుడే వచ్చింది. జలుబు చేసేస్తుంది.